కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం ఎంపీపీ ఎన్నిక విషయంపై మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి మాట్లాడిన మాటను అద్దం పద్దం లేకుండా మాట్లాడుతున్నారు ఎమ్మెల్యే నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి కౌంటర్. వివరాల్లోకి వెళ్తే బిక్కవోలు ఎంపీపీ ఎన్నిక విషయంపై అసహనంతో మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి కొన్ని విమర్శలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆయన మాట్లాడిన రెండు పదాలు, ఎవరో కక్కిన కూడికి మీరు ఎంగిలి మెతుకులకు ఆశపడ్డారు అని ఒకటి, ఎవరికో పుట్టిన బిడ్డను మీకు పుట్టినట్టు చెప్పుకున్నారు అని ఒకటి. ఈ రెండో మాట ఆయన పలకలేకపోయారు, కానీ స్క్రిప్ట్ రచయిత శకునిమామ మాత్రం పోస్ట్ చేసేశారు. ఈ రెండు పదాలకు ఆయనే ఉదాహరణగా చెబుతున్నా. ఎవడో రాసిచ్చిన స్క్రిప్ట్ని చదివే వారిని ఏమంటారు? ఎవరికో పుట్టిన బిడ్డ అంటే శకునిమామకి పుట్టిన బిడ్డ అని ఈయన ప్రిస్క్రిప్ట్లో తన బిడ్డగా చెప్పుకునే దౌర్భాగ్య స్థితి మాజీ ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డిది. కనీస అవగాహన లేకుండా ఎవడో స్క్రిప్ట్ రాసిస్తే దాన్ని పలకలేని వ్యక్తి ఈయన. కనీసం చదవడం రాదు ఈయనకు. పూర్వం చిన్నపిల్లలకు బట్టి పట్టించేవారు, అలా పదిసార్లు బట్టి పట్టి అయినా ప్రెస్ ముందు మాట్లాడాలి. స్క్రిప్ట్ రాసిచ్చే వారికి ఒకటే చెబుతున్నా, ఎన్టీ రామారావుకి ఇచ్చిన స్క్రిప్టు అల్లు రామలింగయ్యకు ఇవ్వకూడదు. మాజీ ఎమ్మెల్యే ప్రశ్నలు వేసే ముందు మీ మాజీ ఎంపీపీ ఎందుకు రాజీనామా చేశారో తెలుసుకోవాలి. అందరినీ నడి సముద్రంలో వదిలేసి ఇంట్లో కూర్చోవడంలో ఆంతర్యం ఏమిటి? ఈవిడేదో సవాల్ చేసింది, అందుకోసం రాజీనామా చేసింది అనుకోవడంలో వాస్తవం లేదని ప్రజలకు తెలియజేస్తున్నాం అంటూ ఎమ్మెల్యే నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి మీడియా ముందుకు వచ్చి తెలిపారు.
పలికారు. దానికి ప్రబల ఉదాహరణ నేను ఒకటే చెప్తా ఉన్నా. ఎవరికో పుట్టిన బిడ్డని తన బిడ్డగా చెప్పుకోవడం లేకపోతే ఎంగిలి కూడు కాసిపడడం అనే దానికి ఒకే ఒక ఉదాహరణ ఆయన్నే చెప్తా ఉన్నా. ఎవడో రాసిచ్చిన స్క్రిప్ట్ని చదివే వ్యక్తిని ఏమంటారు? ఎవరికో పుట్టిన బిడ్డ అంటే శకుని మామకు పుట్టిన బిడ్డనే ఈయన ప్రెస్ మీట్లలో తన బిడ్డగా చెప్పుకునే దౌర్భాగ్యమైన పరిస్థితి సూర్యనారాయణ రెడ్డి గారిది. ఇక్కడ మిగిలిన వ్యక్తులది కాదు. కనీస పరిజ్ఞానం లేకుండా, కనీస విషయ అవగాహన లేకుండా, ఏం మాట్లాడాలో తెలియకుండా ఎవడో రాసిస్తే దాన్ని పలకలేని స్థితి. దీన్ని సరిగా చదవలేరు. పూర్వం చిన్నపిల్లలు, మేమందరం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు బట్టి కొట్టించేవారు. అలా కనీసం ఈయన ఓ పదిసార్లు మననం చేసుకున్నాం, లేకపోతే పదిసార్లు చదువుకున్నాం, వచ్చి ప్రెస్ ముందు మాట్లాడాలి. వాడేమో ప్రెస్ మీట్లకి రాసి స్క్రిప్ట్ రాసి వాళ్ళు కూడా చెప్తా ఉన్నా, ఎన్టీ రామారావుకి రాసిన స్క్రిప్ట్ అల్లు రామలింగయ్యకి ఇవ్వకూడదు. ఎన్టీ రామారావు పలికినట్టు అల్లు రామలింగయ్య పలకలేడు. అల్లు రామలింగయ్యకి ఇచ్చే స్క్రిప్ట్ అల్లు రామలింగయ్యకి ఇవ్వాలి, ఎన్టీ రామారావుకి ఇచ్చే స్క్రిప్ట్ ఎన్టీ రామారావుకి ఇవ్వాలి. శకుని మామకి నేను అది అడ్వైజ్ చేస్తా ఉన్నా. శకుని మామ గారు, మీ అల్లు రామలింగయ్యకి ఆ స్క్రిప్ట్ ఇవ్వండి, మీ తింగర గంగిరెడ్డికి. ఇటువంటి స్క్రిప్ట్లు ఇస్తే పాపం ఆయన చదవలేక ఇబ్బంది పడడం, ప్రజల్లో అవహేళన పాలవడం, అపహాస్యం పాలవడం, ఆయన కనీస విషయ పరిజ్ఞానం లేదు. ఇప్పుడు ఎంపీపీలు అందరూ వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు, ఎంపీటీసీలు అందరూ అభిప్రాయం చెప్పారు, ఎందువల్ల వాళ్ళు వైఎస్ఆర్సీపీతో విభేదించారు అనేది. ఇక్కడ మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలుగా గత మూడున్నర సంవత్సరాలుగా ఒక రాచరికపు పోకడలతో ఒక ఆవిడ పరిపాలన చేశారు.
ఆవిడ కనీసం మండల ప్రజా పరిషత్ సమావేశాల్లో ఏనాడు ఎంపీటీసీలకి కనీస గౌరవం ఇవ్వని పరిస్థితి, అసెంబ్లీ పార్లమెంటుల్లో కూడా లేని పరిస్థితుల్లో వారేదైనా సమస్య చెప్పుకోవాలి అంటే ఒక స్లిప్ రాసి ఎంపీపీ గారికి ఇవ్వాలి. ఎవరైనా పొరపాటున సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ లేచి సమస్య చెప్పడానికి ప్రయత్నం చేస్తే వారిని తీవ్రంగా అవమానించటం, వారి భర్త వారేదో సింహాసనాన్ని ఎక్కినట్టుగా ఒక రాజులా ఆయన శాసించడం, ఇబ్బంది పెట్టడం, సమావేశాల్లో ఆయనే పాల్గొని ఉపన్యాసాలు ఇవ్వడం, ఇటువంటి వ్యవస్థతో వీళ్ళందరూ తీవ్ర ఆవేదనకు లోనయ్యారు. మరోపక్క శాసనసభ్యులు, శాసనసభ్యులు గారి సతీమణి, ఆనాటి శాసనసభ్యులు వారి సతీమణి, అదొక రాజకీయ ప్రక్రియ, రాచరికపు పోకడ. కనీసం ఎంపీటీసీలకి ప్రోటోకాళ్ళు, వాళ్ళు స్థానిక ప్రజాప్రతినిధులు, ఎక్కడైనా శంకుస్థాపనలో ప్రారంభోత్సవాలు జరిగినప్పుడు వారికి గౌరవం ఇవ్వాలి, వారిని కూడా కార్యక్రమాల్లో భాగస్వాములు చేయాలనే కనీస పరిజ్ఞానం లేకుండా అహంకారంతో భార్యాభర్తలిద్దరే కార్యక్రమాలు చేయడం, ఇవన్నిటితో వాళ్ళు తీవ్ర ఆవేదనకు లోనయ్యారు. సూర్యనారాయణ రెడ్డి గారు ఇటువంటి ప్రశ్నలు వేసే ముందు అసలు మీ మాజీ ఎంపీపీ ఎందుకు రాజీనామా ఇచ్చారు? నడిసంద్రంలో అందరినీ వదిలేసి రాజీనామా ఇచ్చేసి ఇంట్లో కూర్చోవడంలో ఆంతర్యం ఏంటి? ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా నేను తెలియజేసేది, ఏదో ముందుగా ఆవిడ సవాల్ చేసింది, ఆ సవాలుకు అనుగుణంగా ఆవిడ రాజీనామా చేసింది అనుకుంటా ఉన్నారు ప్రజలు. అది వాస్తవం కాదు. వీళ్ళకు ఒక అలవాటు, ఆనవాయితీ. అధికారం వస్తే ఆకతాయి చేష్టలు, అధికారం లేకపోతే కుక్కని పేనుల్లా ఉండడం. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా అదే విధంగా ప్రవర్తించారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన పేట్రేగిపోయారు. మరి అంత పేట్రేగిపోయి ఆనాడు ఎంపీపీగా ఉన్న వ్యక్తి సాక్షాత్తు నన్ను ఉద్దేశించి కానీ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కానీ ఏ విధమైన అవాకులు చెవాకులు మాట్లాడుతూ ఇవాళ ఎందుకు స్తబ్దత వహించారు? దానికి ఫస్ట్ సూర్యనారాయణ రెడ్డి గారు సమాధానం చెప్పాలి.
అదేవిధంగా వీళ్ళందరూ మీ ప్రవర్తన వల్ల, మీ అహంకారం వల్ల వారికి కనీస గౌరవం ఇవ్వకుండా వాళ్ళని అవమానించిన దానికి వాళ్ళు విభేదించి ఇవాళ భారతీయ జనతా పార్టీలో చేరి ఇవాళ భారతీయ జనతా పార్టీ తరఫున తేతల సోమ గారిని ఎన్నుకోవడం జరిగింది. మరి మీరు ఇన్ని కబుర్లు చెప్పేటప్పుడు మీ అభ్యర్థి ఎందుకు నామినేషన్ వేయలేదు? మీ అభ్యర్థి నామినేషన్ వేస్తే కదా వీళ్ళందరూ పార్టీ మారారా, ఇంకోటి మారారా, ఎందుకు జరిగింది? ఏకగ్రీవంగా జరిగిన ఎన్నిక ఇది. మనకు ఏకగ్రీవంగా ఎన్నికంటే ఏటో, ఎన్నిక జరగటం అంటే ఏటో, అసలు మండల పరిషత్ పరిస్థితికి ఎన్నిక ఎలా జరుగుతుందో ఏమాత్రం తెలియని వ్యక్తి మన తెంగర గంగిరెడ్డి. ఆ పేరు ఏ సందర్భంలో ఆ తెంగర గంగిరెడ్డి అన్నావో దానికి నూటికి నూరు పాళ్ళు ఈరోజు కూడా దాన్ని నిజం చేయడం కోసం, అది నిజమే అని ప్రజలు నమ్మడం కోసం మీరు చేస్తున్న ప్రయత్నానికి మొట్టమొదటిగా మీ కృతజ్ఞతలు చెప్పాలి. మరి అసలు ఇక్కడ ఎందుకు ఎన్నిక మీరు నామినేషన్ వేయలేదు మీ అభ్యర్థి? మీ వైఎస్ఆర్సీపీని సమర్థిస్తున్న ఎంపీటీసీలందరూ ఎందుకు ఎన్నికకి గైర్హాజరయ్యారు? దానికి ముందుగా సమాధానం చెప్పండి. మీరు మీ బాధ్యత, ఎంపీటీసీలు ఎన్నికలో పాల్గొనడం అనేది మీ బాధ్యత. వాళ్ళు బాధ్యతను విస్మరిస్తూ ఉంటే వైఎస్ఆర్సీపీ సమన్వయకర్తగా, మాజీ ఎమ్మెల్యేగా మీరెందుకు మౌనం వహించారు? వీటికి సమాధానం చెప్పిన తర్వాత మీ స్క్రిప్ట్ రైటర్కి ఇవన్నీ అవగాహన ఉండదు, వాడు కొటేషన్స్ ఇస్తూ ఉంటాడు, అవి మీరు పలకలేరు. అందుకే చెప్తున్నా, ఎన్టీ రామారావుకి ఇచ్చే స్క్రిప్ట్ ఎన్టీ రామారావుకి ఇవ్వాలి, అల్లు రామలింగయ్యకి ఇచ్చేది అల్లు రామలింగయ్యకి ఇవ్వాలి. ఎన్టీ రామారావు స్క్రిప్ట్ తీసుకొచ్చి అల్లు రామలింగయ్యకి ఇస్తే మొన్నటి ప్రెస్ మీట్ లాగా ఉంటుంది, నిన్నటి ప్రెస్ మీట్ లాగా ఉంటుంది. దాన్ని చదవడానికి పావు గంట పట్టిన దానికి రెండో మాట వదిలేనే వదిలేశాడు. కానీ స్క్రిప్ట్ రైటర్ మాత్రం రాసేసాడు దాంట్లో. శకునిమావకు పాపం ఇంకా స్క్రిప్టులు రాస్తా ఉన్నాడు. శకునిమావకి స్క్రిప్టులు రాసే పరిస్థితి నుంచి దూరం చేయాల్సిన అవసరం కూడా ఏర్పడతా ఉన్నట్టుంది. ఆ స్క్రిప్ట్ ఒక పదిసార్లు చదువుకోవాలి, చదువుకుని మీడియా ముందుకు రావాలి. దాన్నే అంటారు ఎవరికో పుట్టిన బిడ్డను తన బిడ్డగా డిక్లేర్ చేసుకోవటం అంటే ఎవడో రాసిన ప్రెస్ మీట్ని, స్క్రిప్ట్ని మీ ప్రెస్ మీట్గా చెప్పుకుంటే మీరు మీకు దానికి నూటికి నూరు శాతం అప్లై అవుతుంది. అంటే శకునిమా ఉద్దేశం నేను ఇంతకుముందు కూడా గతంలో చెప్పాను, మిమ్మల్ని అప్రతిష్ట పాలు చేయటమే అతని ఉద్దేశం. దానికి మీరేదో అతను మేలు చేస్తున్నాడు అనుకుని అతను స్క్రిప్ట్లు చదువుతూ ఉంటారు. అతను ప్రతి సందర్భంలోని మిమ్మల్ని అప్రతిష్ట పాలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. లేకపోతే ఇలాంటి కొటేషన్స్ ఎందుకు రాస్తాడు అతను? అక్కడ వాస్తవం జరిగేది మీ దగ్గర. ఇవాళ భారతీయ జనతా పార్టీకి ఎందుకు అట్రాక్ట్ అయ్యారనేది ఇవాళ ఎంపీటీసీలు అందరూ స్వయంగా చెప్పారు. ముఖ్యంగా మీరు డబ్బు కమ్ముకుపోయారు లేదా పోలీసులతో బెదిరించారు అన్నారు.
మరి గైర్హాజరైన ఎంపీటీసీలు ఏ ప్రలోభాలకు గురై గైర్హాజరయ్యారో చెప్పమని అడుగుతా ఉన్నా. గైర్హాజరవ్వటం కూడా ఒక విధంగా ఎదుటి వ్యక్తికి అనుకూలంగా చేయడమే కదా. ఓటు వేసిన వాళ్ళు ఎంత బాధ్యత వహించారో గైర్హాజరైన వాళ్ళు కూడా ఈ ఎన్నికంతే సహకరించారు. మరి దానికి సమాధానం చెప్పండి. వాళ్ళంతా ఏమి ఆశించి ఈ విధంగా చేశారు? మీకు అసలు విధానాలు తెలియవు, విషయం తెలియదు, ఎన్నికల ప్రక్రియ అసలే తెలియదు. ఒక ఎంపీటీసీని మిగిలిన అందరు ఎంపీటీసీలు ఐడి కార్డులు తీసుకోమని చెప్పిన వ్యక్తి ఎవరు? తీసుకున్న వ్యక్తి ఎవరు? వాళ్ళు తప్పు చేశారా? వీళ్ళు తప్పు చేశారా? తప్పు చేసింది ఎవరు? ఇవాళ వైఎస్ఆర్సీపీ నాయకులు. ప్రలోభ పెట్టడానికి ప్రయత్నం చేసింది ఎవరు? వైఎస్ఆర్సీపీ నాయకులు. ప్రలోభ పెట్టే ప్రయత్నం మీరు చేసిన దానికి ఉదాహరణే పన్నెండు మంది ఐడి కార్డులు మీరు కలెక్ట్ చేసుకోవడం. మీరు తప్పు చేసి గురువింద గింజ సామెతలాగా మమ్మల్ని ఎత్తి చూపించడానికి మీకు అర్హత ఎక్కడుంది? అదేవిధంగా మరి డబ్బు కమ్ముడిపోయారని మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ మీరు ఒక అభ్యర్థిని ప్రకటించారు ఎంపీపీ ఎన్నికకి. ఆ అభ్యర్థి ఎందుకు నామినేషన్ వేయలేదు, ఏమి ప్రలోభానికి గురయ్యి అతను నామినేషన్ వేయలేదో చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు అభ్యర్థిని ప్రకటించారు కదా, బలభద్రపురం ఎంపీటీసీని అభ్యర్థిగా ప్రకటించారు. ఆవిడ ఎందుకు నామినేషన్ వేయలేదు, ఆవిడకి ఏ ప్రలోభం వచ్చిందో చెప్పండి అడుగుతా ఉన్నా. అదేవిధంగా మరి మూడున్నర సంవత్సరాల అధికారం అనుభవించిన మీ మాజీ ఎంపీపీ ఎందుకు గైర్హాజరయ్యారు, ఏ ప్రలోభాలకు గురై గైర్హాజరయ్యారు చెప్పండి. ఇవన్నిటికీ సమాధానం చెప్పి అప్పుడు ఎదుటి వాళ్ళని విమర్శించండి. అదేవిధంగా ఇవాళ మీలాగా మీ మాజీ ఎంపీపీలాగా ఎవ్వరికీ డబ్బు అంటే ఆశ ఉండదు. వీళ్ళందరూ నిజాయితీతో వాళ్ళ మనోభావాలు గాయపరిచారు.